నువ్వు రాకుండా భగవంతుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే నువ్వు DECLARATION ఇవ్వాలని భయపడిపోయి నువ్వు వెనకపోయినావు తప్ప నీకేదో నోటీసులు ఇచ్చారనో ఇదేదో గుండాలు పెట్టారనో కాదు. అసలు నీకు నోటీసు రాలేదు, తప్పుడు నోటీసులు చూపిస్తున్నావు మీడియా ముందు నిలుచుకొని కూర్చొని. ఎంత దుర్మార్గమైన పని అది. ఎవరికో నీ కార్యకర్తలకు నోటీసులు ఇస్తే 30 యాక్ట్ ఉంది తిరుపతి పట్టణంలో, మీరు పోకూడదు, ఆడ గుమికూడకూడదు, జనాలు ఉండకూడదు అని చెప్పి దాని మీద నోటీసులు కార్యకర్తలకు ఇస్తే, మీ రౌడీ మీ గుండాలకి ఇస్తే నువ్వు నాకు ఇచ్చారని చెప్పి అబద్ధ ప్రచారం చేస్తావా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసి అంత మాత్రం జ్ఞానం లేదా? ఏంటి ఇవన్నీ కూడా? జగన్మోహన్ రెడ్డి ప్రజలకు తెలుసు, అన్ని దొరికిపోయినా నువ్వు దొంగవే. త్వరలో అన్ని కూడా ఇంకా కూడా వస్తాయి బయట. ఖచ్చితంగా మీరు చెప్పుకూడదు తినే రోజులు దగ్గరున్నాయి. కలియుగ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు, నామరూపాలు లేకుండా పోతారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.